Welcome to Metro Udayam News. పార్టీలకు అతీతంగా కాలనీల అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తున్నామని హన్మకొండ 4వ డివిజన్లో సీసీ రోడ్డు మరియు సైడ్ పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే నాయిని, మేయర్ గుండు సుధారాణి. అనంతరం ఎమ్మెల్యే నాయిని మీడియాతో మాట్లాడుతూ ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కారమే లక్ష్యంగా ప్రభుత్వం మేము పనిచేస్తున్నాం. జీడబ్ల్యూఎంసీ కూడా సహకారంతో అన్ని కాలనీల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. శంకుస్థాపన చేసిన అనతి కాలంలో పనులు ప్రారంభం చేసేలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. కేవలం గడిచిన 18 నెలల్లో ఒక 4వ డివిజన్లో 4.50 కోట్లు కేటాయించాం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కాలనీ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చ అగ్నిశ్చ.
భాగంగా ప్రతి డివిజన్లో చరిత్రలో ఎన్నడూ కూడా పెట్టనన్ని డబ్బులు కాంట్రాక్టర్ల ఈ ఫండ్స్ క్లియర్ చేసుకుంటూ వాళ్ళకి అప్పు లేకుండా క్లియర్ చేసుకుంటూ ఒక భాగం అయితే, ప్రతి డివిజన్లలో రోడ్ల మీద, డ్రైనేజీల మీద, ప్రజలకున్న సమస్యల మీద చిత్తశుద్ధితోటి ఇలా ఉదాహరణకు 4వ డివిజన్లనే 4.5 కోట్ల రూపాయలు మేము కేటాయించడం జరిగింది. 4.5 కోట్లు, 1.5 కోటి కూడా నుంచి కానివ్వండి, 3 కోట్లు కార్పొరేషన్ నుంచి మేయర్ గారు గుండు సుధారాణి గారు కానివ్వండి, కూడా నుంచి ఇనిగాల వెంకటరామరెడ్డి గారు కానివ్వండి, అందరం కలిసి ఒక టీం వర్క్గా 4.5 కోట్లు అంటే నిన్న మొన్న చూసిన ఒక రెండిట్లల్లా ఏది మాకు కేటాయించట్లేదు అని కొందరు ఒకరిద్దరు అనటం, ఎక్కడ కూడా మేము కేటాయించకపోవడానికి క్వశ్చనే లేదు. 4.5 కోట్లు సాక్షాత్తు మేము ముందే పెడుతున్నా, ఏ రోడ్డుకి ఎంత ఇచ్చినో లెక్క చెప్తా, అంత క్లియర్గా మేము పెట్టడం జరిగింది. మాకు పార్టీలతో సంబంధం లేదు, మాకు ప్రజలు అన్ని డివిజన్లకి వెళ్ళి ఓట్లేసిండ్రు, మమ్మల్ని నమ్ముకొని గెలిపించిండ్రు. గతంలో అదే కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు నలుగురుండే, ఆ నలుగురికి 50-50 లక్షల కంటే ఎక్కువ కేటాయించలేకపోయినరు. ఆడ ఉన్న కార్పొరేటర్ల మీద కోపం చూసిండ్రు కానీ ఆడ ఉన్న ప్రజల మీద ప్రేమ మాత్రం చూపలేకపోయినరు. మేము అది ఎక్కడ కూడా లేకుండా 2 కోట్లకు తగ్గకుండా మీద 4.5 కోట్లు, 5 కోట్లు అట్లా పెట్టుకుంటా మేము పోతుంటే మీరు సమర్థించకున్నా పర్వాలేదు, విమర్శించకండి దయచేసి. మీ తీరుగా మేము ఎలక్షన్ల ముందు కానీ ఇంకేదైనా, ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయి మనకి, ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దీన్ని దాటేసుకుంటూ రావచ్చు, ఎలక్షన్ల వరకు గుంజుకొచ్చి ఎలక్షన్లప్పుడు కొబ్బరికాయలు కొట్టి మీ దగ్గర మెప్పు పొందొచ్చు. మాకు ఏమి లేకున్నా ఇవాళ మేము కొడుతున్నాం, రోజు 2 డివిజన్లు పెట్టుకొని తిరుగుతున్నాం మేము గెలిచిన తెల్లారికెళ్ళి కూడా. అది మా కమిట్మెంట్. అది మీదేమున్నది, ఓ కమిట్మెంట్ లేదు, పాడలేదు, ఏది లేదు, దరిద్రాన్ని ఎత్తులో పెట్టుకొని తిరిగినట్టు ఇక దేశ వాగ్దానాలు చేసుకుంటా ఆ శిలాఫలకాలకు పరిమితమైన తప్ప మీరు ఎక్కడ చేసిన దాఖలు లేవు.
అది ప్రజలు గమనిస్తున్నారు. వీళ్ళు ఏదో చెప్పినంత మాత్రం ఏదో ఒరిగిపోతుంది అనేది కాదు అక్కడ. దానిని మేము ఇంకోటి కూడా చెప్తున్నాం, అన్నీ ఒక్కసారే కావాలంటే కూడా మేమే భగవంతులము ఇంకేదంగా ఇట్లా అనగా తెల్లారటకు అయిపోయటానికి కమిట్మెంట్ ప్రకారము అన్నీ కంప్లీట్ చేస్తాము. కానీ ఇంకా కొంచెం సమయం నిధులకు పడితే కూడా ఉన్నది కాబట్టి, ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా కూర్చొని చర్చించుకొని ఏ పార్టీ అయినా అందరితో సమావేశం ఏర్పాటు చేసుకొని చర్చించుకొని ఏ రూట్లలో పోవాలి, ఎక్కడ పోవాలి, ఏమేం చేయాలి, అత్యవసరంగా ఏమున్నాయి, ఏబీసీ కేటగిరీ తీసుకోవాలి, అత్యవసరంగా ఏమున్నాయి, నీళ్ళలో మునిగి పోయి బంగ్లాల మీద పంటున్నారు కొన్ని సందర్భాలు. ఇప్పుడు ఉన్నది ఈ వర్షాకాలంలో చూడండి, ఎక్కడన్నా మునిగి బంగ్లాల మీద అంటున్నారా. మేము గత 10 ఏళ్ళకెళ్ళి బిర్యానీ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు డీసీఎంలలో పట్టుకపోయి మేము వాడు పెట్టుకొని బంగ్లాల మీద పంటే టీఆర్ఎస్ కార్పొరేటర్ అశోక్ గారు అయినా కానీ మేము అశోక్ గారా ఇంకా టీఆర్ఎస్ పార్టీయా బీజేపీయా ఇంకేదైనా చూడలే. ఒక దగ్గరనే కాదు, చెన్నమధు దగ్గర కానివ్వండి, స్వాతి కార్పొరేటర్ బీజేపీ గారు కానివ్వండి, ఇంకో బీజేపీ కార్పొరేటర్ వసంత గారి దగ్గర కానివ్వండి, చాలామంది దగ్గర మేము కేటాయించిన నిధులు ఎన్నడూ కేటాయించకుండా అన్ని కేటాయిస్తే, మొన్న బైకాట్ చేస్తే కూడా కార్పొరేషన్లో దాంట్లో బైకాట్ చేస్తే కూడా అందరు లేకపోయారు, ఐదారుగురు పోయింది తప్ప ఎవరు లేవలే సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. ఆ ఐదారు కూడా రాజకీయ స్వార్థం గురించి పోయింది తప్ప దీని మీద కాదు, ప్రేమతోటి కాదు. మేము డబ్బులు కేటాయించలేదు అంటే చూపిస్తా ప్రతి డివిజన్లో ఎక్కడ పెడతారో చర్చకు రాండి. నేను ప్రతి డివిజన్లో ఎన్ని పెట్టినా, ఏమేమి తెచ్చినా, నేను ఎమ్మెల్యే అయిన 18 నెలల్లో ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చినా, మీరు 10 ఏళ్లలో ఎన్ని తెచ్చిండ్రు అనేది ప్రజల సమక్షంలో కూర్చుందామంటే నేను సిద్ధంగా ఉన్నా. భద్రకాళి అమ్మవారి చెరువు గురించి మాట్లాడాను. నిన్నగాక మొన్న లైబ్రరీ చైర్మన్ అజీజ్ ఖాన్ మాట్లాడితే కూడా వారి మీద మాట్లాడినరు. వారు మాట్లాడిన ఎన్ని మాటలు మాట్లాడినా వాటి మీద కూడా కొన్ని రాజకీయ విలువలతోటి కూడిన రాజకీయాలు చేయాలి తప్ప ఎంతసేపు యూనివర్సిటీలో.